భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో సింగరేణి బొగ్గు గనుల వేలాన్ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరిని నిరసనగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ దిష్టిబొమ్మ దగ్ధం చేసిన తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘ నాయకులు సింగరేణి కాపాడుకునేందుకు టీబీజీకేఎస్ దశల వారీగా పోరాటం ప్రారంభించిందని, అందులో భాగంగానే ఈరోజు మోదీ దిష్టిబొమ్మను దగ్ధం చేశామని, సింగరేణి బొగ్గు గనులను సింగరేణికే కేటాయించాలని, ప్రైవేటు వ్యక్తులు కేటాయిస్తే సింగరేణి కార్మికులు అంతా ఏకమై దేశం మొత్తం స్తంభింపచేస్తామని ఈ వేలం పాటకు నిరసనగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించిన టీబీజీకేఎస్ నాయకులు. ఈ కార్యక్రమంలో మునిగాల రమేష్ మరియు కార్మికులు పాల్గొన్నారు.
ఇచ్చిన ఆదేశాల మేరకు సింగరేణి బొగ్గు గనుల వేలం విషయంలో తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం వ్యతిరేకిస్తూ మరి రాస్తారోకులు చేస్తూ నల్ల బ్యాడ్జీలు ధరించి ఈరోజు కేంద్ర ప్రభుత్వం దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఈనాడు లాభాలు వచ్చే బొగ్గు గనులను కేంద్ర ప్రభుత్వం ఎలా వేలం వేస్తుందని ఒక ప్రశ్నతో మా అందరిలో ఉత్పన్న ఉత్పన్నమై కార్మికులు ఐక్యతతో పోరాడుతూ అనేక విజయాలు సాధించినటువంటి ఈ సింగరేణికి చరిత్ర ఉంది. అదేవిధంగా టీబీజీకేఎస్ ఆధ్వర్యంలో ఈరోజు మరి ముఖ్యంగా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుతూ బొగ్గు గనులను వేలాలను వ్యతిరేకిస్తూ కార్మికుల ఐక్యతతో పోరాడి మరి ఈరోజు దిష్టిబొమ్మను తగలవేయడం జరిగింది. మరి ఈ విషయాలను మరి కేంద్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని రిజర్వేషన్ విషయంగా పరిగణలోకి తీసుకొని మా గనులను మాకే కేటాయించాలని కోరుచు విన్నవించుకుంటున్నాం.
మోడీ సర్కార్ సింగరేణి గనులను ప్రైవేటీకరణ చేస్తూ వేలం వేయడాన్ని నిరసిస్తూ తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘ రాష్ట్ర అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి గారు, ప్రధాన కార్యదర్శి కాపు కృష్ణ గారి యొక్క ఇచ్చిన ఆదేశాల మేరకు తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘంలో దశల వారీ ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడం అనేటువంటి జరుగుతుంది. అందులో భాగంగా నల్ల బ్యాచ్ల నిరసన కార్యక్రమం అనేది మొన్న రెండు రోజుల క్రితం వ్యక్తం చేయడం అనేది జరిగింది. ఈ రోజు కేంద్ర ప్రభుత్వం యొక్క దిష్టిబొమ్మ దగ్ధ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అదేవిధంగా రేపు ఆరో తారీఖు సంబంధించిన విషయంలో జీఎం హౌస్ ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి సింగరేణి గనులకు సంబంధించిన విషయంలో సింగరేణికే కేటాయించకుండా ప్రైవేటు వాళ్ళకు సంబంధించిన విషయంలో దారాదత్తం చేసే విధంగా ఉంటే భవిష్యత్తు కాలంలో సింగరేణి అటువంటి అంధకారం అయ్యే పరిస్థితి ఉండే విధంగా ఉంది. కాబట్టి మరి ఎంఎండిఆర్ చట్టం, మైన్స్ మినరల్ డెవలప్మెంట్ రెగ్యులేషన్ చట్టంలో ఉన్నటువంటి విధానాన్ని కేంద్ర ప్రభుత్వం అవలంబించే విధంగా ఏర్పాటు చేస్తుంది. మరి దాంట్లో ఎంఎండిఆర్లో ఉన్నటువంటి చట్టాన్ని కూడా పరిగణలో తీసుకునే విధంగా ఏర్పాటు చేస్తే దాంట్లో మూడు రకాలైన షరతులు ఉండే విధంగా ఉన్నాయి. సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి సింగరేణికి సంబంధించిన విషయంలో సింగరేణికి గనులు కేటాయించేటువంటి అంశం అనేది ఒకటి ఉండే విధంగా ఉంది. దాంట్లో పాటు దాంతో పాటుగా రిజర్వేషన్ ప్రాతిపదికన కూడా గనులు కేటాయించేటువంటి అవకాశం ఉండే విధంగా ఉన్నప్పటికీ కూడా నరేంద్ర మోడీ సర్కారు సింగరేణికి సంబంధించిన విషయంలో కక్ష కట్టే విధంగా ఏర్పాటు చేసి సింగరేణి గనులు సింగరేణికి కేటాయించకుండా ద్వంద్వ వైఖరి అవలంబించే విధంగా ఏర్పాటు చేస్తుంది. ఇలా కేసీఆర్ గారి యొక్క ప్రభుత్వ పరిపాలనలో తొమ్మిదిన్నర సంవత్సరాలు సుదీర్ఘంగా మరి కేసీఆర్ గారు సింగరేణిని కన్న తల్లిలాగా కాపాడుకునే విధంగా ఉన్నారు. ఏ రోజైతే దురదృష్టవశాత్తు ఇలా కేసీఆర్ గారి పరిపాలన లేదో ఎమ్మటే మన మిగతా కాంగ్రెస్ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం హైదరాబాద్లోనే గనుల వేలంపాటకు శ్రీకారం చుట్టడం అనేది తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం తీవ్రంగా ఖండించే విధంగా ఏర్పాటు చేస్తుంది. దీనికి సింగరేణి కార్మిక లోకం పెద్ద ఎత్తున పోరాటాలు చేసే విధంగా ఏర్పాటైనా సరే సింగరేణి పరిరక్షించుకుంటాం పరిరక్షించుకుంటామని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం మణుగూరు బ్రాంచ్ తరపు నుంచి తెలియజేసే విధంగా ఏర్పాటు చేస్తుంది.